ఏపీ లిక్కర్ కేసులో ఇదొక కీలక పరిణామం. విజయసాయిరెడ్డికి ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల 22న ఈడీ ఎదుట హాజరు కావాలని ఆ నోటీసుల్లో పేర్కొంది. ఏపీ లిక్కర్ కేసులో ఇదొక కీలక పరిణామంగా భావించవచ్చు. విజయసాయిరెడ్డికి ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల 22న ఈడీ ఎదుట హాజరు కావాలని అందులో పొందుపరిచింది. మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్.
లిక్కర్ స్కామ్ కేసులో నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి విజయసాయిరెడ్డికి ఈడీ నోటీసులు జారీ చేసింది. ఇప్పటికే లిక్కర్ స్కామ్ కేసులో సిట్ కేసులో ఆయన విచారణ ఎదుర్కొన్నారు. సిట్ ఎదుట విచారణకు హాజరయ్యారు. తాజాగా లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ ఎదుట హాజరు కావాలంటూ ఈ నెల 22వ తేదీన నోటీసులు ఈడీ జారీ చేసింది. ప్రధానంగా లిక్కర్ స్కామ్ కేసులో మనీ లాండరింగ్ పెద్ద ఎత్తున జరిగింది. నిధుల మళ్లింపు వెనక సాయిరెడ్డి పైన ఆరోపణలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అందులో భాగంగానే ఈ మధ్య విధానంలో జరిగినటువంటి భారీ ముడుపుల మళ్లింపుకు సంబంధించి నిధుల మళ్లింపు వ్యవహారంలో సాయిరెడ్డిని విచారించేందుకు ఈడీ నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఈ నెల 22వ తేదీన హైదరాబాద్ లో ఉన్నటువంటి ఈడీ కార్యాలయంలో హాజరు కావాలంటూ నోటీసులు జారీ చేసింది. ప్రస్తుతం లిక్కర్ స్కామ్ కేసులో విజయసాయిరెడ్డికి గతంలో నోటీసులు జారీ చేశారు. విజయసాయిరెడ్డితో పాటు విజయసాయిరెడ్డికి సన్నిహితులు ఉన్నటువంటి కొందరు, అలాగే మరికొంతమంది ఇటు రాజకేష్ రెడ్డి A1 గా ఉన్నటువంటి రాజకేష్ రెడ్డిని సైతం ఈడీ అధికారులు విజయవాడ జిల్లా జైల్లో ఉన్నటువంటి రాజకేష్ రెడ్డిని కూడా A1 గా ఉన్నటువంటి అతన్ని కూడా ప్రశ్నించారు. తాజాగా సాయిరెడ్డికి నోటీసులు జారీ చేయడంతో ప్రస్తుతం ఈ కేసు కీలక మలుపు తిరిగిందని చెప్పాల్సి ఉంటుంది.
ఎస్ వసంత్.